అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఎవరిని గోతులో వాడే పడతాడు, ఎవరిని తీసిన గోతులో వాళ్ళే పడతారు అనకు ఎగ్జాంపుల్ గేమ్ చేంజర్ మూవీ అనమాట. నేను దాని గురించి సినిమాకి పోలేదు, చూడలేదు. ఎందుకంటే మేము తెలంగాణ వాళ్ళం కదా, కొంచెం కళ్ళు మందు ఎంజాయ్ చేసుకుంటూ బయట కూర్చున్నాం. ఆ సినిమాకి పెట్టే వాళ్ళు ఫ్యామిలీతో పోతే ఒక నాలుగు వేలు ఖర్చు పెట్టే వాళ్ళు సంక్రాంతి మాకు ఎంజాయ్ చేస్తానికి ఉపయోగపడుతుంది, అందుకనే పోలేదు. దిల్రాజు అన్న భలే చెప్పిండు, అందుకనే ఆగినాం అనమాట. ఓకే, చూసేటోళ్ళు చూస్తుర్రు. ఇంకో విషయం ఏంటంటే, నీ గేమ్ చేంజర్ మీద ఇంత నెగిటివిటీ, ఇంత దారుణంగా ప్రచారం. నేను సోషల్ మీడియా ఉదయం నుంచి ఓపెన్ చేసినప్పుడల్లా ప్రతి పది మందిలో ఎనిమిది మంది బాగాలేదు, అసలు చెత్త వరస్ట్ అని పెడుతుర్రు అనమాట. అసలు వాళ్ళు సినిమా చూస్తుర్రా చూడలేదా, ఒట్టిగా పెడుతుర్రా ఏందనేది మనకు తెలియదు. ఎందుకంటే చరణ్ మూడు నాలుగు సంవత్సరాలు దానికోసం కష్టపడ్డాడు. Main director Shankar main top director. అటువంటిది అందరు కష్టపడి సినిమాని మనం ఒట్టినే తీసేయొద్దు. ఆ సినిమా చూసినోడు చెప్తే బాగాలేకుంటే బాగాలేదని చెప్పండి, బాగున్న వాళ్ళు బాగుందని చెప్తే ఎవరి ఇబ్బంది ఉండదు. కానీ ఎవరు చూసినా బాగాలేదు బాగాలేదు అంటారు, అది ఎంత నిజమో ఏందనేది మనకు తెలియదు. ఇది ఎందుకు వచ్చింది, దీనికి కారణం ఎవరు? నేను ఒక పవన్ కళ్యాణ్ చిరంజీవి ఫ్యాన్ అనమాట, వీరాభిమాని. నేను ఒక చెప్పదలుచుకుంది ఏంటంటే, మా మెగా మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్లో కొంతమంది చిల్లర నాయలగాలు, చిల్ల కొంతమంది ఎంత టెన్ పర్సెంట్ అయి ఉండొచ్చు. ఆ కొడుకులు ఏం చేసారంటే, మహేష్ బాబు సినిమా వస్తే మహేష్ బాబు మీద నెగి నెగిటివ్ ప్రచారం, సినిమా క్లోజ్. మన దేవర వస్తే దేవర మీద క్లోజ్, ప్రభాస్ సలార్ వస్తే సలార్ వేస్ట్. ముందే ఈ సినిమా చూడాడు ఏం చూడాడు, ఆడ కూర్చుంటాడు, వాటిలలో ఫేస్బుక్లలో ఒట్టినే పెడుతుంటాడు అనమాట. అయిపోయిందంటగా ఎంజాయ్ ఎంజాయ్, మన మన హీరోల మీదకి ఎవడు రాడు, మన హీరోల మీదకి ఎవడు రాడు, మనమే తోపులం తొడంగులం అని కొట్టుకున్న కొంతమంది ఒక టెన్ పర్సెంట్. ఇప్పుడు ఏమైంది, మన పుష్ప మీద కూడా అదే రివర్స్ అటాక్. ఈ సినిమాకి వస్తాగానే పాపం ఇలా చరణ్ అసలు ఇన్వాల్వ్ కావాలి, అసలు అసలు ఆయన ఎవరు మీరు అందరికీ తెలుసు, ఆయన తన ఫ్యామిలీ ఏంది తప్పించి బయట విషయాల గురించి ఏం పట్టించుకోడు. అసలు సినిమా వస్తాం కానీ ఇప్పుడు ఏమైంది, అందరు అటాక్ చేసారు. నడుస్తుందా నడవదనే నేను చెప్పను, కలెక్షన్స్ రావచ్చు, మంచిగా నడవాలని కోరుకుంటున్నా. కానీ ఇక్కడ అందరు అటాక్ చేస్తాం కానీ వంద పదిలో తొమ్మిది మంది ఎనిమిది మంది చూసిన రివ్యూ చూసిన వాళ్ళు కొంతమంది పోదాని అనుకున్నా కానీ పోలేని పరిస్థితి. ఇదంతా ఎవరు చేసారు, కొంతమంది చిల్లర నా కొడుకులు అల్లబెట్టుకొని వేరే హీరోలని ఇబ్బందులు పెట్టి వేరే హీరోల సినిమాలు చూడకముందే బాలకృష్ణతో సహా, బాలకృష్ణను కూడా ఎంత ఆడుకున్నారు.
అసొంటోళ్ళకు ఇప్పుడు మే ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, ఇంత కావడానికి ఎవరు ముందు ఆ పది పది శాతమే అనమాట. ఆ పది శాతం వల్ల తొంభై శాతం మంది Chiranjeevi fans, mega Pawan Kalyan fans. నా సొంటి నేను ఇష్టమే, చిరంజీవి అంటే చాలా ఇష్టము, అందరికీ తెలుసు. మేమెంత బాధపడుతున్నామో మాకు తెలుసు. ఇంకోసారి ఇసొంటి అందరి హీరోల్ని మనం గౌరవించడం నేర్చుకోండి ముందు. ఎవరు సినిమా హిట్ అయినా కానీ వాళ్ళు కష్టపడుతుర్రు, ఇష్టం లేకుండా చూడాకురి, ఏమవుతుంది? వాళ్ళే సినిమాల కలెక్షన్ లేక నెక్స్ట్ తీయకుండా కూర్చుంటారు, ఇంట్లో కూర్చుంటారు. అందుకని ఒకటే చెప్పేది ఏంటంటే, మనం ఏం చేస్తే దానికి రియాక్షన్ ఎమ్మటే జరుగుతుంది. కావున ఇంకోసారి అసొంటి చేయకుండా, నేను మెగా అభిమానిగా చెప్తున్నా, అసొంటి చేయకండి, చిల్లర శకలు చేయకండి, ఏ హీరోని ఇబ్బందిని పెట్టకండి. అందరు హీరోలు సమానమే. సారీ, హీరో అనని నేను, నటులు అనమాట. హీరో అంటే ఓన్లీ జవాన్లే కదా. అసొంటి నటుల సినిమాలు మనం చూసేవాళ్ళు చూడండి, చూడని వాళ్ళు చూడకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని నా అభిప్రాయం.